అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. రేపటి నుంచి పండుగ పనులు అన్నీ ప్రారంభించేస్తున్నానండి. సంధ్య, రమ్య, సాకేత్, సౌమిత్, షన్ను కూడా రాబోతున్నారు. పిల్లలిద్దరికీ సరదాగా శారీస్ తీశానండి. ఆ శారీస్ మీదకి బ్లౌజులు కుట్టడం కోసం లైనింగు, దారాలు ఇటువంటివన్నీ తెచ్చుకోవటానికని బయలుదేరాను అనమాట. మా ఇంటికి దగ్గరలోనే ఇలా రోడ్డు మీద ఒక షాప్ కనిపించింది అనమాట అండి. ఎప్పుడు ఉంటుంది. లక్కీగా ఇక్కడికి వెళ్ళేసరికి లైనింగ్ దొరికేసింది. అమ్మయ్య దగ్గరలోనే దొరికేసింది అని అనుకున్నాను. ఎందుకంటే మా వారు బయటికి వెళ్ళటానికని ఓ హడావిడి పడుతున్నారనమాట. బాబు బాబు కొంచెం నన్ను ఒకసారి మార్కెట్కి తీసుకెళ్ళండి అని ఆయన బ్రతిమలాడి వెళ్ళాను. మాకు అన్నీ దగ్గరే లేండి, బజార్ కూడా మాకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి అవన్నీ తీసుకుని ఇక ఇంటికి వచ్చానండి. నిజానికి సంధ్య, రమ్యకి, పిల్లలకి అందరికీ మంచి బట్టలు తీయాలని అనుకున్నానండి. పిల్లలేమో అమ్మ ఎటువంటి ఏమీ తీయొద్దు, మేము ఆల్రెడీ బట్టలన్నీ తీసేసుకున్నాము అని అన్నారు. సరే, ఆ బట్టలకి పెట్టే డబ్బుల్ని నేను ఎవ్రీ మంత్ కొందరికి డబ్బులు పంపిస్తూ ఉంటాను కదండి, వారికి పండగ ఇనాంగా ఇవ్వదలుచుకున్నాను అనమాట. యేసుపాపని రమ్మనమని కబురంపించాను. యేసుపాప వచ్చిందనమాట అండి. తనకి డబ్బులు ఇచ్చి పంపించాను. ఎందుకు ప్రత్యేకించి ఈ విషయం చెప్తున్నానంటే, నాకు సంతోషం కలిగించిన ఏ విషయాన్నైనా మీతో షేర్ చేసుకుంటానండి. పిల్లలకి బట్టలు తీసే మనీని నేను ఎప్పుడూ రెగ్యులర్గా డబ్బులు పంపించే వాళ్ళకి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ఇవ్వటం మాత్రం నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. అదేంటండి పిల్లలకి కొనకుండా అనుకుంటున్నారా? ఇంకో ప్లాన్ వేసానండి. నాకు సుజాత ఆ రోజు శారీస్ అన్నీ కూడా ఇట్లా పంపిస్తూ ఉంటారు. సుజాత అంటే మీకు అర్థమై ఉంటుందండి, నేను శారీస్ బ్లౌజులు అవి తీసుకుంటాను కదా. తను వాట్సాప్లో ఆ రోజు వచ్చిన శారీస్ని పంపిస్తూ ఉంటుందన్నమాట. ఈ శారీస్ చూడంగానే నాకు JhanviKapoor Saree ట్రెండ్ అవుతుంది కదా, నాకు అది గుర్తుకొచ్చి వెంటనే వెళ్ళాను అనమాట అండి. ఇదిగోండి ఈ శారీని చూస్తే మీరు గుర్తుపట్టేసేస్తారు. షైనింగ్గా ఉన్న లైట్ వెయిట్ తోటి ఉందండి ఈ శారీ. ఈ శారీస్లో అన్ని కలర్స్ ఉన్నాయండి సుజాత దగ్గర. ఆ రోజు అనమాట వెళ్ళేసరికి మొత్తం డార్క్ కలర్స్ అన్నీ ఉన్నాయి. నాకు ఈ పింక్ కలర్ నచ్చి పింక్ రెండు చీరలు అంటే సంధ్యకి రమ్యకి ఇద్దరికి కూడా ఇవే శారీస్ తీసాను అనమాట అండి. ఎన్ని పనులున్నా సరే అండి, ఈ నెల రోజులు ముగ్గు వేసే పని మాత్రం మాననండి. ఎందుకంటే ఈ ధనుర్మాసం పూర్తి అయిపోతే ఇలా ముగ్గులు పెట్టి గొబ్బిళ్ళు పెట్టుకునే అవకాశం మళ్ళీ సంవత్సరానికి కానీ రాదండి. ప్రతిరోజు వారం వెళ్ళిపోయేటప్పుడు కళ్ళాపి చల్లేసేసి పేడ కళ్ళాపి చల్లి వెళ్తోంది కదండి, రాత్రికే ముగ్గు వేసేసుకుంటున్నాను. ఈరోజు కొద్దిగా ఈజీగా వేసేసుకునేలాగా ఈ స్టెన్సిల్తోనే ఈ నేలగంట ముగ్గు వేసేసుకున్నానండి. అలానే ఇక బ్లౌజులు కుట్టడానికి రెడీ చేస్తున్నానండి. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ బ్లౌజులు కుట్టేది రెండు రోజుల్లో వాళ్ళు వచ్చేస్తున్నారండి. వాళ్ళని సర్ప్రైజ్ చేయటానికి, అంటే ఈ శారీస్ నేను తీసినట్టు కానీ బ్లౌజులు కుడుతున్నట్లు కానీ ఏమీ వాళ్ళతో చెప్పలేదన్నమాట అండి. సరే, బ్లౌజ్ కుట్టేటప్పుడు నాకు ఇంకొక ఐడియా వచ్చిందనమాట. సంధ్య కొద్దిగా డిఫరెంట్ బ్లౌజెస్ వేస్తుంది అనమాట. ఇలా బెల్ హ్యాండ్స్ అని వస్తున్నాయి కదా, వాటిల్ని కుడదాము అని చెప్పి సంధ్య కోసం బెల్ హ్యాండ్స్ని రెడీ చేస్తున్నానండి. ఏమండి, ఇప్పుడు యూట్యూబ్లో చూస్తే అన్నీ దొరికేస్తున్నాయి. నేనేమీ నేర్చుకోలేదండి, ఐడియా ప్రకారం కుట్టేయటమే ఇవి. నేను ఈ మాట కూడా పదే పదే చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఇదేదో బ్రహ్మ విద్య, అయ్య బాబా మాకు రాదు బ్లౌజులు కుట్టడం అని ఎవ్వరూ అనుకోవద్దండి. కొంచెం ఐడియా ఉండి కొద్దిగా మెషిన్ కుట్టడం వస్తే చాలండి, ఎవరి బ్లౌజులు వాడు చక్కగా కుట్టుకోవచ్చు. పైగా ఇప్పుడు ఈజీ మెథడ్ ఒకటి ఉన్నది కదండి, ప్రిన్సెస్ కట్ అని, అదైతే ఇంకా ఈజీ అండి. ట్రై చేయండి, యూట్యూబ్లో వెతకండి. తెలుగులో ఉన్నాయి, ఇంగ్లీషు, హిందీ అన్ని భాషల్లో ఉన్నాయి కదా, చక్కగా తెలుగులో వివరంగా చెప్తూ ఉన్నాయన్నమాట. ఒకటి రెండు వీడియోస్ చూస్తే మనకే అర్థమైపోతుందండి. మొదటిసారి మంచి క్లాత్ మీద మంచి బ్లౌజులు కాకుండా మామూలు నార్మల్ బ్లౌజులు ఏమన్నా చీరల్లో వచ్చినాయి కుట్టుకోకుండా ఉంటాం చూడండి, అటువంటి వాటి మీద ట్రై చేయండి. ఒకటి రెండు బ్లౌజులు చెడినా పర్లేదు, మీ బ్లౌజులు కుట్టుకోవటం మీకు వస్తుందండి. ఒక్కటేనండి, బ్లౌజ్ లూజు లూజుగా ఉంటే తిత్తులు తిత్తులుగా ఉంటుంది, కొంచెం టైట్గా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్లు ఉంటుంది, అంతే అండి. ఇగోండి ఇప్పుడు నేను కుట్టేయట్లేదా, ఇగోండి బెల్ హ్యాండ్స్ని కట్ చేసేసాను, అయిపోయింది. అన్నీ రెడీ చేసుకుని రాత్రే రెడీ చేసేసి ఉంచానండి. మార్నింగే ఈ బ్లౌజ్ కుట్టడం స్టార్ట్ చేసేస్తానండి. సాధారణంగా ప్రతిరోజు ఐదు గంటలకి లెగుస్తానండి. ఏదన్నా పనున్నది అని మైండ్లో ఉంటే కనుక ఇంకా ఎర్లీగా మెలకు వచ్చేస్తుందండి. ఈ బ్లౌజులు కుట్టాలి అని అదే మైండ్లో ఆలోచిస్తున్నట్లున్నానండి. ఈరోజు నాలుగున్నరకే మెలకు వచ్చేసింది. ఇక సరే ఎలానో లేచానుగా అని చెప్పి బ్రష్ చేసేసుకుని హాట్ వాటర్ తాగేసి మిషన్ కుడుతూ కూర్చున్నానండి. సౌండ్ వస్తుందేమోనని చెప్పి బెడ్రూమ్ తలుపులు అన్నీ వేసేసి మిషన్ కుడుతూ కూర్చున్నాను. మార్నింగే ఏ పని చేసినా సరే అండి చాలా స్పీడ్గా అయిపోతుంది, సక్సెస్ఫుల్గా అవుతుందండి. ఎందుకంటే ప్లెజెంట్గా ఉంటుంది, డిస్టర్బెన్స్ ఏమీ ఉండదు. లైట్ మ్యూజిక్ లాగా పక్కన ఫోన్లో పాటలు పెట్టుకున్నానండి. ఆ పాటలు వింటూ బ్లౌజ్ కుట్టేస్తున్నానండి. నేను డైనింగ్ టేబుల్ మీదే మిషన్ పెట్టేసుకున్నానండి. నిజానికి మిషన్ పెట్టుకోవటానికి సరైన ప్లేస్ ఇప్పుడు వరకు నేను అరేంజ్ చేసుకోలేకపోయానండి. కాకపోతే డైనింగ్ టేబుల్ మీద నాకు కంఫర్టబుల్గానే ఉన్నది. పైగా నేను అదే పనిగా కుట్టేయటం కూడా ఉండదండి. అటొచ్చి ఇటొచ్చి కుడుతూ ఉంటాను అనమాట. ఏదో ఇడ్లీ అనుకోండి, ఇడ్లీ పెట్టేసేసి పొయ్యి మీద మళ్ళీ వచ్చి కూర్చుని ఇక్కడ కుడుతూ ఉంటాను. మళ్ళీ వంట చేస్తూ మధ్యలో వచ్చి కుడుతూ ఉంటాను. ఎవరన్నా పిలిస్తే లేచి వెళ్ళి అటు మాట్లాడి వచ్చి మళ్ళీ కుడుతూ ఉంటాను. అందువల్ల నాకు డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకుంటాం ఈజీగా ఉన్నదండి.
ఇగోండి మొత్తం ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా కుట్టేసేసి ఈ హ్యాండ్స్ రెక్క హ్యాండ్స్ లాగా బెల్ హ్యాండ్స్ కుట్టాను, కట్ చేశాను కదండి. దానికి చుట్టూ జిగ్జాగ్ చేయాలన్నమాట. నిజానికి వైర్ పెట్టి జిగ్జాగ్ చేస్తే చాలా బాగుంటుందండి. మరి నాకు వైర్ పెట్టి అట్లా రాదు, నా మిషన్ మీద జిగ్జాగ్ కూడా వస్తుంది. అట్లానే సన్నగా జిగ్జాగ్ కూడా చేసేసానండి రౌండ్గా. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ఇవన్నీ ఫినిష్ అయ్యేసరికి కరెక్ట్గా సెవెన్ అయిందండి టైము. ఇక అప్పుడు నా పనులన్నీ చేసుకుని ఏర్పాట్లన్నీ చూసుకుని గొబ్బి పూజకు వచ్చాను అనమాట అండి. గొబ్బిళ్ళు చేసుకుని కృష్ణయ్య దగ్గర గొబ్బిళ్ళు పెడుతున్నాను. ఏమంటే త్వరలో ధనుర్మాసం ముగియిపోతుందంటే నాకు తెగ బెంగొచ్చేసేస్తుందండి. ఎందుకంటే ఇంత చక్కగా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుని గొబ్బిళ్ళు పెట్టుకునే అవకాశం ఈ సంవత్సరానికి అయిపోతుందండి. నేను నిజానికి ఎప్పుడూ అనుకుంటాను సంవత్సరం అంతా గొబ్బిళ్ళు పెట్టుకునే ఛాన్స్ వస్తే బాగుండు అని అనుకుంటానండి. గోవులు ఉన్న వాళ్ళు అలా పెట్టుకోవచ్చేమో, మరి మాకేమో గోవులు లేవు కదండి. మనకు వచ్చే గోవులేమో వీధి గోవులు, వాటి పేడ అంత బాగోదనమాట అండి. ప్రత్యేకించి ఈ గొబ్బిళ్ళ కోసం పేడని మా వారు వీలైతే ఆయన తీసుకొస్తున్నారు ఉదయమే పాలకి వెళ్ళినప్పుడు ఆ ఫామ్ హౌస్ నుంచి, లేదు అంటే వాళ్ళే పంపిస్తున్నారండి, ఫామ్ హౌస్ వాళ్ళే పంపిస్తున్నారు. నాకు ఆవు పేడకేమీ ప్రస్తుతానికి కొదవలేదన్నమాట అండి. ఇక కృష్ణయ్య పాట పాడుకుంటూ గొబ్బిళ్ళు పెట్టుకున్నానండి. ఇది పాత పాట ఏం కాదండి, యూట్యూబ్లో చూసి గమ్మత్తుగా ఉందని నేర్చుకుని పాడుతున్నాను అనమాట అండి ఈ పాటని. చుమ్ చుమ్ దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుమ్ చుమ్ దువ్వి పించం చుట్టి పంచదార పాలు పోసి ఎంచరాని బజ్జల వేడి బువ్వ పెట్టి బజ్జో పెడుతూ చుమ్ చుమ్ దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. కాళ్ళకు గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ మెళ్ళోను హారం వేసేదా. కాళ్ళకు గజ్జలు కట్టి మెళ్ళోను హారం వేసి ఒళ్ళోను పప్పులు పోసి పిల్లను క్రోవి చేతికిచ్చెద. చుమ్ చుమ్ దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. బొజ్జకు పసిడి గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ బుజ్జి భుజములు తిప్పి ఆడారా. బొజ్జకు పసిడి గజ్జలు కట్టి బుజ్జి భుజములు తిప్పి ఆడి బంగారు తొట్టే వంటి నా మదిలో నా నిద్దురపోరా. చుమ్ చుమ్ దువ్వి పించం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా.
ఇక నా గొబ్బి పూజ, ఇంట్లో దేవుడి పూజ అన్నీ పూర్తి అయ్యేసరికి మా వారేమో చిల్లర తీసుకురావటానికి వెళ్ళారండి. ఎందుకంటే ఇప్పుడు హరిదాస్ గారు వస్తున్నారు, లేకపోతే ఏ ఒకటి పండగ కదా, ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కదా, చిల్లర ఉండట్లేదండి నా దగ్గర, తెమ్మనమని చెప్పాను. మా వారు ఎవరితోనో చెప్పారంట, వాళ్ళేమో రెడీ చేసి ఉంచారట. అగుండా ఆ చిల్లర తేవటానికి వెళ్ళారు పొద్దు పొద్దున్నే. ఇక తెచ్చారనమాట అండి. ఎందుకంటే ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా దేవుడు కూడా వస్తాడు కదా, మర్చిపోయిన వారం రోజుల నుంచి దేవుడు కూడా రావట్లేదండి, ఊరేగింపు రావట్లేదు. ఇదివరకైతే ధనుర్మాసం నెల రోజులు ఊరేగింపు వచ్చేదండి, మరి ఎందుకో తెలియదు. ఇప్పుడైతే ముక్కోటి ఏకాదశి నుంచి రావటం స్టార్ట్ చేశారు, ఒక వారం రోజులు వచ్చారు, ఇక అంతే. మళ్ళీ ఇప్పుడైతే అసలు రావట్లేదండి, మరి కారణం ఏంటో నాకు తెలియదు. కానీ ధనుర్మాసం అయిపోతుంది కదా, కంపల్సరీ వస్తారు అనే ఉద్దేశంతో చిల్లర తెప్పించి ఉంచాను అనమాట అండి. ఇక ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీలు వేసి కొబ్బరి వేరుశనగ గుళ్ళు చట్నీ చేశానండి. చకాచక్ టిఫిన్ చేసేయటమే, మళ్ళీ డ్యూటీ ఎక్కేసేసానండి. <laughs> ఇంకేంటండి డ్యూటీ, బ్లౌజ్ ఫినిష్ చేసేదనమాట. దీనికి ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు, హ్యాండ్స్కి చుట్టూ జిగ్జాగ్ ఇవన్నీ మార్నింగే చేసేసి ఉంచాను కదా, ఇప్పుడేమో అవన్నీ జాయింట్ చేసేస్తున్నాను అనమాట అండి. ఏమంటే మీరు అనుకోవచ్చు పక్కాగా కొలతలతోటి బ్రహ్మాండంగా కుట్టేస్తారు అని చెప్పి, అలా ఏమీ లేదండి. మామూలుగా కొలతలు మనకు తెలుసు కదా, బ్లౌజు ఆది బ్లౌజు కొలతలు ఉంటాయి కదా, ఆ కొలతలు వచ్చే విధంగా చూసుకుంటానండి. నా మనసుకి ఎలా నచ్చితే అలా కుట్టేసేస్తాను, నా బుర్రకి ఏది తోస్తే అది కుట్టేస్తూ ఉంటానండి, అంతే. <laughs> సంధ్య కూడా ఎలా ఉన్నా వేసేసుకుంటుందండి, అంటే ఇలా రెక్క హ్యాండ్స్ అని అయ్యని అని అన్నీ వేస్తుంది. రమ్య మాత్రం ఇటువంటి ఏమీ వేయదనమాట. రమ్యకేమో నార్మల్ బ్లౌజ్ కుట్టాలండి. ఇక నెక్స్ట్ రమ్య బ్లౌజ్ కూడా కట్ చేసేస్తున్నానండి. రమ్యకి మామూలు హ్యాండ్సే కానీ ప్రిన్సెస్ కట్ బ్లౌజే కుడుతున్నానండి. ఇదిగోండి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి అన్నీ కట్ చేసుకున్నాను. అవి లైనింగ్ తోటి జస్ట్ గమ్ తోటి అతికించేస్తున్నానండి ఫస్ట్, అంటే మూవ్ అవ్వకుండా ఉంటాయి అని చెప్పి. ఎందుకంటే ఈ సిల్కీగా ఉండే బ్లౌజులు కుట్టడం నాకు కొంచెం ఇబ్బంది అండి, అందుకనే గమ్ముతో అతికించేసేస్తున్నాను అనమాట. ఇది ఈజీ మెథడ్, బాగున్నదండి. కాకపోతే ఆ గమ్ము బయటికి కనపడకుండా ఎడ్జ్కి అంటిస్తే బాగుంటుందన్నమాట. ఇక ఈ బ్లౌజ్ని కుట్టడం ఈరోజు పనిగా పెట్టుకున్నాను అనమాట అండి. ఏమండి, నేను ఈ కుట్టే పనిలో పడి వంటను నిర్లక్ష్యం చేస్తానని అనుకుంటారేమో, అదేమి కాదండి, దేని పని దాందే. అటు వంట చేస్తూ ఉంటా, ఇటు మిషన్ కుడుతూ ఉంటాను. ఈరోజు మటన్ ములక్కడ ఎగురు రసం అనమాట అండి.
కాకపోతే నాకు వరం ఉల్లిపాయలు కట్ చేసి ఇచ్చేయటం, మసాలా నూరేసి ఇవ్వటం, అంటే గ్రైండ్ చేసిన మసాలా లేదండి ఈరోజు, నూరేసిమ్మన్నాను అనమాట. అది నూరివ్వటం, ఆఖరికి రసంలో వేసే ఉల్లి వెల్లుల్లిని కూడా చితగొట్టేసి ఇస్తుంది అనమాట అండి. అందువల్లనే నేను టకటకా చేసుకోగలుగుతున్నాను అనమాట. ఏమండి మరొక మాట ఏంటంటే, ఇక్కడ వంట చేస్తూ ఉంటాను, ఒక్కోసారి ఎవరో ఒకళ్ళు సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు కదా, ఇది సన్నమంట పెట్టేసి వెళ్ళిపోతాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను. ఈ పొయ్యి మీద కూర సంగతి వరమే చూసుకుంటూ ఉంటుందండి. లేకపోతే అసలు మొత్తం ప్రతిరోజు మాడి మసిబొగ్గు అయిపోవాలన్నమాట ఈ కూరలన్నీను. <laughs> అలానే మొత్తం వంటంతా అయిపోయిన తర్వాత మొత్తం అద్దంలాగా క్లీన్గా చేసేస్తుందండి, నీట్గా చేసేస్తుంది. ఇగోండి ఈరోజు వంట మాంసం, ములక్కాడ ఈగురు, రసం అనమాట అండి. ఎందుకంటే మీరు ఎవరికన్నా డౌట్ వస్తుంది, ఈమె బ్లౌజులు అయ్యి కుడుతూ వంట పని ఏమీ చేయట్లేదు అలానని. అందుకనే వివరంగా చెప్తున్నా. ఇవేం పెద్ద బ్రహ్మ విద్యలేమీ కాదండి. మన ఆడవాళ్ళం ఏ పనులన్నా చేయగలమండి. ఇటు ఇంటి పని చూడగలం, అటు ఉద్యోగాలు చేయగలం. ఇది మనకు ఒక ఉద్యోగంలాగా అనుకోండి. అలానే ఈరోజు చపాతీలు కూడా అండి, చపాతీలు పిండి వారమే కలిపేసింది. జస్ట్ నేను చేసి ఇచ్చాను, తను కాల్ చేసింది అనమాట అండి. అంటే ఈవినింగ్కి చపాతీలు. ఇలా మొత్తం పనులన్నీ కూడా, అంటే మనకి మనసుంటే మార్గం ఉంటుంది అని అంటారు మన పెద్దలు. మనం మైండ్లోకి గనక సంకల్పించుకుంటే ఆ పనులన్నీ చక్కా చక్కా చేసేసుకుని సక్సెస్ చేసేస్తామండి. అమ్మో నేను చేయలేను నేను చేయలేను అనుకున్నాం అనుకోండి, నిజంగానే చేయలేము. అందుకనే వివరంగా చెప్తున్నాను అనమాట. ఇదిగోండి రమ్య బ్లౌజ్ కూడా కుట్టేశా. ఉక్సులు కాజాలు మాత్రం నేను వేయలేదండి, ఎదురుగుండా ఝాన్సీకి ఇచ్చి వేయిస్తున్నాను. ఎందుకంటే నాకు హెమ్మింగ్, ఉక్సులు, కాజాలు ఇవి వేయటం అంటే కొద్దిగా టైం ఎక్కువ తినేస్తుంది అనిపిస్తుంది. అందుకని ఈ బ్లౌజులకి మాత్రం వాళ్ళకే ఇచ్చాను. ఇదేమో రమ్య బ్లౌజ్ అండి, ప్రిన్సెస్ కట్టు, మామూలు నార్మల్ హ్యాండ్స్ తోటి కుట్టిన ఈ బ్లౌజ్ అనమాట. ఇది రమ్యాది. డబల్ లేయర్డ్ బెల్ హ్యాండ్స్ తోటి కుట్టిన బ్లౌజు ప్రిన్సెస్ కట్ది సంధ్యకి. ఇదేమో బ్యాక్ సైడు, అదేమో ఫ్రంట్ సైడు. ఇదేంటి రెండు క్లోజ్డ్గా ఉన్నాయి, హుక్స్ ఎక్కడ ఉంటాయి అని అనుకుంటున్నారా అండి? సంధ్యకి బ్లౌజ్కి హుక్స్ సైడ్కి పెట్టానండి. అంటే వెనక కూడా డీప్ నెక్గా పెట్టాను, ఫ్రంట్కి మామూలు ప్రిన్సెస్ కట్ అనమాట. ఇది సింగిల్ లేయర్ వేసుకున్న ఇబ్బంది లేకుండా ఇలా సైడ్కి పెట్టాను. రమ్యకి మాత్రం ఫ్రంట్ ఓపెన్తోనే కుట్టానండి. ఇవన్నీ జస్ట్ నా ఐడియా ప్రకారం నా పిల్లలకి ఏది వెసులుబాటుగా ఉంటుందో అలా కుట్టేస్తూ ఉంటానండి, అంతే. దీనికి ఒక లెక్క జమ ఇటువంటివన్నీ ఏమీ లేవు. ఇదిగోండి ఇద్దరి రెండు బ్లౌజులు, రెండు శారీసు. నిజానికి ఈ శారీస్ సంగతి కానీ బ్లౌజుల సంగతి కానీ సంధ్యకి రమ్యకి ఇద్దరికీ చెప్పలేదండి, సర్ప్రైజ్ అనమాట వాళ్ళకి. ఎందుకంటే ఈ JhanviKapoor Saree అనేది ట్రెండ్ అవుతోంది, ఇది అందరికీ తెలుసు కదా, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు. అందుకనే వాళ్ళకు తెలియకుండా ఇవి రెడీ చేశాను అనమాట అండి. వచ్చిన తర్వాత వాళ్ళకి సర్ప్రైజ్గా ఇస్తాను. నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి వాళ్ళు వచ్చేస్తారు, అందుకనే ఈ వీడియోని కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి.
సంధ్యారమ్య ఇద్దరి శారీసు బ్లౌజులు నచ్చితే కనుక మీరు నాకు తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.